Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి స్పెషల్ ఆమ్లా రైస్. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని భక్తి శ్రద్ధలతో రోజు పూజ చేస్తే చాలా మంచిదండి. అంతేకాదండి, ఈ ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేసినా కూడా ఎంతో పుణ్యం వస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. మనకు లభించిన ఆహారాల్లో అన్నిటికంటే విటమిన్ సి ఎక్కువగా ఉన్న నెంబర్ 1 ఆహారం ఉసిరికాయలు. అనేక అవశగుణాలు కలిగినది ఈ ఉసిరి. ఇంకా మన డైజెస్టివ్ రక్షణ వ్యవస్థను మేల్కొలిపి యాంటీ ఆక్సిడెంట్ బాడీ క్లీనింగ్కి అద్భుతమైన ఆహారం. సీజన్లో ఉసిరికాయకి ఎంత ప్రత్యేకత ఉందో విన్నారు కదండి. ఏ సీజన్లో తినాల్సిన వాటిని ఆ సీజన్లోనే తినాలండి, అప్పుడే వాటి అసలైన రుచిని ఆస్వాదించగలం. మరి ఇన్ని పోషకాలున్న ఈ ఉసిరికాయతో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. మేమైతే ఆమ్లా రైస్ చేస్తున్నాము. రెసిపీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. మీ వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తయారీ విధానం చూద్దాము. ఈ ఆమ్లా రైస్కి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ఉసిరి తురుము, ఒక చిన్న కప్పు పల్లీలు, 3 స్పూన్లు శనగపప్పు, 3 స్పూన్లు మినప్పప్పు, జీడిపప్పు మీకు నచ్చినన్ని, సన్నని పచ్చిమిర్చి, అల్లం తరుగు. ఈ ఆమ్లా రైస్కి ముందుగా ఒక గ్లాస్ రైస్ని ఉడికించుకొని ఉంచాలి. ఆ తర్వాత ప్యాన్లో 2 గరిటెల నూనె వేసి కాగాక దాంట్లోనే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి దీంట్లోనే 3 స్పూన్లు శనగపప్పు, 3 స్పూన్లు మినప్పప్పు, ఒక చిన్న కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఎర్రగా వేయించుకోవాలి. మీరు వీటిని హై ఫ్లేమ్లో కనుక వేయించుకుంటే ఇవన్నీ మాడిపోయి రెసిపీ చేదొస్తుంది. అలా కాకుండా ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు వేగి మంచి రంగు వస్తాయి. ఇది లంచ్ బాక్స్లకి పర్ఫెక్ట్ రెసిపీ. చాలా రుచిగా ఉండటమే కాదు, త్వరగా అయిపోతుంది కూడా. చూడండి, పల్లీలు ఈ కలర్లోకి వచ్చాక కొన్ని జీడిపప్పు, కొద్దిగా అల్లం తరుగు, సన్నని పచ్చిమిర్చి తరుగు వేసి వేయించుకోవాలి. ఈ తాలింపు పూర్తిగా ఎర్రగా వేగిన తర్వాత 2 చిటికెళ్ళ ఇంగువ, అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే ఒక కప్పు ఉసిరి తురుము వేసి బాగా చెమ్మంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ తురుము కాస్త వేగాక 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇలా చివర్లో కరివేపాకు వేసి వేయించుకోవడం వల్ల దాని ఫ్లేవర్ పోకుండా ఈ రైస్ రుచి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉసిరి తురుముని బాగా చెమ్మంతా పోయేంత వరకు వేయించుకొని స్టవ్ ఆపేసి దీంట్లోనే ముందుగా ఉడికించుకున్న రైస్ని సరిపడా వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి.
మేం తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా రైస్ని వేసుకోండి. ఇలా బాగా అన్నీ కలిసేలా కలుపుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసాము. చూడండి, రైస్ ఎంత కలర్ఫుల్గా పొడి పొడిలాడుతూ ఉందో. ఇలాంటి రైస్ రెసిపీస్ ఎప్పుడైనా ఇలా పొడి పొడిగా ఉంటేనే ఆ రెసిపీకి రుచి. ఈ ఉసిరికాయతో మనం ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టాము. కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. ఆ రెసిపీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ సీజన్లో తినాల్సిన వాటిని ఆ సీజన్లోనే తినాలండి. అప్పుడే మనకు కావాల్సిన పోషకాలన్నీ పుష్కలంగా లభిస్తాయి. మనం చాలా రకాలుగా రైస్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా, అదే ఇలా ఈ కార్తీక మాసంలో దొరికే ఉసిరికాయలు ఓసారి ఆమ్లా రైస్ని చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా నచ్చుతుంది. ఈ రైస్ తింటుంటే ఇందులోని పల్లీలు, శనగపప్పు, జీడిపప్పు, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ పంటికి తగులుతూ ఉంటే అద్భుతంగా ఉంది. మరి ఇంత రుచికరమైన రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.